Hi friends, welcome back to Suresh Official Vlogs. ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మోత్కూరు అండి. ఇది శ్రీ లక్ష్మీనరసింహ మోటార్స్. మెకానిక్ వచ్చేసి నా హరిబాబు అండి. ఇది ఇది మన భువనగిరి రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుందండి, మన కట్టెకొత్త మిషన్ పక్క పొంటి. ఈ నా కార్ డిక్కీకి వెనక లాక్ పోయింది. అది లాక్ పోవడం వల్ల వెనక డోర్ ఎంత లాక్ వేసినా కూడా లేచిపోతుంది, లేస్తుంది. అంతే ఏదైనా సామాను ఉన్నా కింద పడిపోతే ఇబ్బంది అవుతుందని మన మెకానిక్ షెడ్ గారు తీసుకొచ్చామండి. మెకానిక్ షెడ్ తీసుకొస్తే వీళ్ళు కొత్త లాక్ వేయాలన్నాడు. కొత్త లాక్ వేయాలంటే ఆల్రెడీ మేము తిరుమలలో తెచ్చేసుకున్నాం లాక్. ఇది ఇదండి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి మోటార్స్. ఇది దీని హరిబాబు అండి మెకానిక్. అట్లా మనకు అవపడతాను ఆయనే హరిబాబు. కానీ చాలా మంచి మెకానిక్ అండి, పర్ఫెక్ట్గా చేస్తాడు ఏ ఎంత పెద్ద పని అయినా. మేము ఎక్కువగా పిల్ల ఈ అబ్బాయి దగ్గరికి వెళ్తాం, హరిబాబు దగ్గరికి. మెకానిక్ మాత్రం పర్ఫెక్ట్గా చేస్తాడు ఏ కార్ అయినా సరే. ఇంత ఇబ్బంది పడకుండా అదేం లేదు, మంచిగా స్మూత్గా ఏ పని అంటే ఆ పని చేస్తాడు. ఇంత అసహించుకో గిసహించుకో ఉండదు. ఏ పని చేసినా ఎక్కడ బండి ఖరాబ్ అయినా కూడా మీకు ఆయన ఫోన్ చేస్తే మీ దగ్గరకు వచ్చి కూడా చేస్తాడు ఈ హరిబాబు అంటే ఆయన. చూస్తానికి పాపం చిన్ననే ఉంటాడు కానీ పని మాత్రం ఎక్సలెంట్ చేస్తాడు పిల్లాడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మోటార్స్ అండి, భువనగిరి రోడ్డు లెఫ్ట్ సైడ్ ఉంటే కట్టెకోత మిషన్ పక్క పొంటిది. ఈ బోర్డు మీద చూపించే నెంబరు మీరు మోత్కూరు వాళ్ళ చుట్టుపక్కల ఎవరైనా సరే ఆ నెంబరు చేస్తే మాత్రం ఎక్కడంటే అక్కడికి వస్తారండి. మీకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్కమింగ్ వీడియో కోసం వెయిట్ చేయండి. మీ సురేష్.